Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఒక స్పెషల్ వ్లాగ్ అనమాట. మాకు లైఫ్ టైం మెమరీ లాగా ఉంటుంది అని రికార్డ్ చేసుకున్నాను. మీ నాతో పాటు మీరు కూడా ఈ వ్లాగ్ చూడండి. మేము తిరుపతి అయితే వెళ్తున్నాము. మా దర్శనం ఎలా అయింది, ఎంత టైం పట్టింది, ఇవన్నీ ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. తిరుపతి ఎందుకు వెళ్తున్నామంటే మా బాబుకి పుట్టి వెంట్రుకలు తీయడానికి వెళ్తున్నాము. మేము తిరుపతికి అయితే కార్లోనే వెళ్తున్నాము. మేము ఈవినింగ్ ఫైవ్కి అలా స్టార్ట్ అయ్యాము. అక్కడ రీచ్ అయ్యే వరకు ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ అయితే అయ్యింది. తిరుపతి రీచ్ అవ్వగానే ఫస్ట్ మేమైతే బస్ స్టాప్కి దగ్గరలో శ్రీనివాస కాంప్లెక్స్ అని ఉంటుంది, అక్కడికైతే రీచ్ అయ్యాము. ఎందుకంటే మేము ముందు టికెట్స్ అయితే ఏం బుక్ చేసుకోలేదు. బుక్ చేసుకుంటే డైరెక్ట్ దర్శనానికి అయితే వెల్ వెళ్ళొచ్చు. సో మాకు చెప్పాను అనమాట, కింద ఇక్కడ టోకన్స్ ఇస్తారని చెప్పేసి. సో అక్కడికైతే వెళ్ళాము. ఒక వన్ అవర్ అయితే పట్టింది ఆ క్యూ లైన్లో. ఫైనల్లీ ఆధార్ కార్డ్ చూసి అయితే టోకెన్ అయితే ఇచ్చారనమాట. స్లాట్ వచ్చేసి నైట్ టెన్ ఓ క్లాక్కి దర్శనం టైం ఉండే. ఆ టోకెన్ మళ్ళీ మనం దర్శనంకి వెళ్ళినప్పుడు అక్కడ చూపించాలి. సో బయటికి వచ్చేసి మార్నింగ్ కదా, అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి టీ అయితే తాగి పైకైతే స్టార్ట్ అయ్యాము. మేము టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఇదంతా కన్స్ట్రక్షన్లో ఉండే. ఇప్పుడు ఇదంతా ఫ్లైఓవర్ అదంతా కన్స్ట్రక్షన్ అయితే అయిపోయింది. బాగుంది, చూద్దాం ఎలా దర్శనం అవుతుందో ఏంటో. మనం పైకి బస్సులో వెళ్ళాలి అనుకుంటే మనకు శ్రీనివాస కాంప్లెక్స్ దగ్గర బస్సెస్ అయితే ఉంటాయి. అక్కడే ఎక్కి పైకి తిరుమలకి అయితే వెళ్ వెళ్ళొచ్చు. కాలునడక వెళ్ళే వాళ్ళు అలిపిరి దగ్గర దిగి అక్కడ నుంచి బై వాక్ వెళ్తారనమాట. మనం పైకి ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ అయ్యేటప్పుడు ఇది చెకింగ్ పాయింట్ అనమాట. బస్సులో వచ్చే వాళ్ళు కానీ, కార్ కానీ, క్యాబ్ కానీ, ఏ ఎందులో వచ్చినా కూడా మన బ్యాగ్స్ అయితే చెక్ చేస్తారనమాట. వెహికల్ అన్ వెహికల్ కూడా కంప్లీట్గా చెక్ చేసి మనల్ని పంపిస్తారు. అదే ఈ చెకింగ్ పాయింట్. మన బ్యాగ్స్ అన్నీ అయితే చెక్ చేశారు. ఇప్పుడు పైకైతే స్టార్ట్ అయ్యాము. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, మెల్లిగా వెళ్ళాలి. నిదానమే ప్రధానం అంటారు కదా, అలానే వెళ్ళాలి. మళ్ళీ అనకండి మీరే స్పీడ్గా వెళ్తున్నారని నేను టైం ల్యాప్స్లో స్పీడ్ అయితే పెట్టాను. అందుకే మీకు స్పీడ్గా చూపిస్తుంది, ఎందుకంటే లెంత్ అయిపోతుంది కాబట్టి వీడియో. మేమైతే మెల్లిగా జాగ్రత్తగానే వెళ్ళాము. వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది చూడండి. మాకు ఫార్టీ మినిట్స్ అలా పట్టింది పైకి వెళ్ళడానికైతే తిరుమలకి. చూడండి.
తిరుమల అయితే రీచ్ అయిపోయాము. మేము ముందు రూమ్ ఏం బుక్ చేసుకోలేదు కాబట్టి ఇక్కడ వచ్చాకే రూమ్ తీసుకోవాలి. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి రూమ్ కోసం కూడా చాలా జనం అయితే ఉన్నారు. వెయిట్ చేశాక ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత రూమ్ అయితే దొరికిందన్నమాట. నెక్స్ట్ మా వాడికి గుండు తలనీలాలు తీస్తున్నాము. నేను మా అత్తయ్య ఐదు కత్తెరలు ఇచ్చాము. మా హస్బెండ్, మా తమ్ముడు, మా చిన్నోడు ముగ్గురు పూర్తిగా గుండు చేసుకున్నారు. మేమున్న క్వార్టర్స్ ఇక్కడే. గుండు అదంతా అయిపోయాక నెక్స్ట్ స్నానాలు చేసుకొని మాకు దర్శనం టైం టైం అయితే టెన్ ఓ క్లాక్ ఉంది కదా స్లాట్. సో మా ఈ లంచ్ టైంకి మేము ఇక్కడే ప్రసాదం సెంటర్లో భోజనం చేసుకున్నాము. మనకి పైన తిరగడానికి ఫ్రీ బస్సెస్ అయితే ఉంటాయి. అందులో మనం వెళ్ళొచ్చు, రావచ్చు. లంచ్ చేసుకొని బయటకు వచ్చాక కొంచెం షాపింగ్ అయితే చేసాము. ఎందుకంటే మాకు ఈవినింగ్ వరకు టైం ఉంది కాబట్టి కొంచెం షాపింగ్ అయితే చేసుకున్నాము. ఇవే ఫ్రీ బస్సెస్ అన్నమాట. సో మేము ఈ టైం టెన్ ఓ క్లాక్ ఉంది కాబట్టి వన్ అవర్ బిఫోరే వచ్చాము దర్శనానికి. ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాము. దర్శనానికి కూడా వేరే దారులు ఉన్నాయి. ఫ్రీ దర్శనం ఒకవైపు, త్రీ హండ్రెడ్ టికెట్ ఒకవైపు, సర్వ దర్శనం ఫ్రీ టోకెన్ వాళ్ళు ఒకవైపు.
మాకు సర్వదర్శనం ఫ్రీ టిక్ టోకెన్ అయితే ఉంది కాబట్టి మమ్మల్ని ఈ లైన్లో పంపించారు. వెనకాల కనిపించే వాళ్ళంతా ఫ్రీ దర్శనం వెళ్ళేవాళ్ళు. మేము వెళ్ళినప్పుడు అయితే సిక్స్టీన్ అవర్స్ టైం పట్టింది ఫ్రీ దర్శనానికి. మాకు ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే టైం పట్టింది. మాకు ఒక వన్ అవర్ వెయిట్ చేసినందుకు ఈ టోకెన్ అయితే దొరికింది. దర్శనం కూడా చాలా బాగా దర్శనం అయితే అయింది. ఒక దేవుడిని ఒక వన్ మినిట్ దగ్గర నుంచి చూసాము. మా వాడు కూడా చాలా సపోర్ట్ చేశాడు. అప్పుడు వరకు కొంచెం నిద్రపోయి ఉండే, దేవుని దగ్గరికి వచ్చే వరకు లేపి లేపి చూపించాము, చూశాడు. మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. దర్శనం అయిపోయి రూమ్కి వెళ్ళే వరకు టూ అలా అయింది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసుకొని కొంచెం షాపింగ్ చేసుకొని రిటర్న్ హైదరాబాద్ అయితే బయలు బయలుదేరిపోయాము. అంతే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మా వ్లాగ్ tirupati trip మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకు వీలైనంత వరకు చిన్న చిన్న క్లిప్స్ అయితే క్యాప్చర్ చేశాను అవి. అలాగే మీలో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.